Hi friends, this video sponsored by Buymote E-Shopping app. Buymote E-Shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Click on Buymote e-shopping.
Hi friends, ఈరోజు మనము గుమ్మడికాయ రెసిపీ తయారు చేసుకుందామండి. దీని తయారీకి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ గుమ్మడికాయ తీసుకున్నామండి, ½ కేజీ బెల్లం తీసుకోవాలండి, కొంచెం నెయ్యి తీసుకోవాలండి. దీని తయారీ విధానంలోకి వెళ్దాం. గుమ్మడికాయని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాం, ఒక కడాయి తీసుకున్నామండి. ఈ కడాయిలో మొదటగా 2 స్పూన్స్ ఆయిల్ నెయ్యి వేద్దామండి. నెయ్యి వేసుకున్నామండి. ఈ నెయ్యిలో మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని, ఈ నెయ్యిలో వేద్దామండి. కొంచెం పెద్ద పీసులుగానే కట్ చేసుకోండి, పక్కన అట్లాగే ఉంచి కట్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నామండి. ఈ ప్లేట్ పైన వాటర్ పోయాలండి. ఇట్లా వాటర్ పోసి ఒక 5 మినిట్స్ ఆగి ఒకసారి స్టిర్ చేయాలండి, తిప్పుకోవాలి. ఇప్పుడు మనము ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ముక్కలు ఈ కన్సిస్టెన్సీలోకి వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం యాడ్ చేసుకుందాము. ఇందాక తురుము పెట్టుకున్న బెల్లాన్ని దీంట్లో యాడ్ చేద్దాం.
బెల్లం యాడ్ చేసేసి ఈ ముక్కలన్నీ తిప్పుదామండి ఒకసారి. ఈ బెల్లం కరిగిపోయి ముక్కల్లో నుంచి బాగా జ్యూసీ వస్తుందండి. ఆ జ్యూసీ వచ్చేంత వరకు దీన్ని ఉంచాలండి. ఇట్లా మంచిగా కలుపుకున్నామండి. కలిపిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా ప్లేట్లో పోసిన వాటర్ని అట్లాగే పెట్టండి. ఇట్లా పెట్టి బెల్లం జ్యూస్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు ఒక పీస్ తీసుకుని బౌల్లో చెక్ చేసుకుందాం. దాన్ని గంటి తట్టి నొక్కు ప్రెస్. రెడీ అయిపోయిందండి. ఇదేనండి గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ రెసిపీ తయారైపోయింది. Thank you one and all.